Okay
Okay
One two three go. వామ్మో అయ్యో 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 అయ్యో
పేలిద్దామా సొయ్యను వచ్చింది అన్నాడుగా
ఇంక అదే మ్యూజిక్.
అయిపోయిందా? అరే పొగ చూడు.
ఏమో పొగ ఎక్కువ నువ్వు సౌండ్ తక్కువ వచ్చింది కదా
మ్యూజిక్ అయిపోయిందా?
కొంచెం డాన్స్ చేసింది, కొంచెం మ్యూజిక్ వచ్చింది
ఊ,
ఏది? అయిపోయింది అప్పుడే?
ఏమ్మా గిటార్ చెంబులు గిటార్లో మోగుదు అనుకున్నా. కమాన్ కమాన్ చంద్రబాబు సౌండ్ అట్టొచ్చింది చిన్నపిల్లగాడు ఏడిచినట్టు. ఏయ్ ఏయ్ ఎక్కువసేపు వచ్చింది
విజిలింగ్ విజిల్
ఓరే
అదిరిపోయింది ఇది
వేసినట్టు వచ్చింది చూడు సౌండ్ అట్ట వచ్చింది
విజిలేసినట్టే వచ్చింది సౌండ్ అసలు మామూలు రాలా.
సూపర్.
ఇదిగో పెట్టు అరే ఏంది సౌండ్ ఏంది అట్లా వచ్చింది?
Next ఇంకోటి.
సౌండ్ బాగుంది.
జుయ్ అని వచ్చింది చూడు అసలు.
చెవులో జోరేగలు తిరిగినట్టు వచ్చింది కదా.
ఇదిగో.
ఇది ప్లేన్ దగ్గర అబ్బా.
పర్లా పర్లా కింద పడేసా మరి ప్లేన్గా
బాగానే పెట్టేసా అక్కడే పెట్టు.
వామ్మో
బండ మీద బాగా వచ్చింది.
ఆ, బండ మీద వచ్చింది.
సరే సరే రెడీ థర్డ్ వన్.
బండ ఎగురు దిగుడు ఉందిలే అందుకని.
ఉమ్, పెట్టు.
భలే ఉంది ఇంట్రెస్టింగ్గా
వెనక్కి
ఇది ఎట్లా ఎంతసేపు వచ్చిందో. జాగ్రత్త గోపి మీదకి వచ్చేస్తుంది.
అబ్బా.
మా చెవులు దన్న
నేను కూడా ఓకే రెడీ.
గోపి ఫైర్ చేస్తున్నాడు.
ఏయ్. ఏయ్
ఇట్లా సేమ్ విజిలింగ్.
ఏయ్, సిటీ మాస్. టుక్కు
నీ అంత ధైర్యం నాకు లేదయ్యా, కూల్గా ముట్టిస్తాడు
అయ్యో
ఏయ్
కానీ కానీ అబ్బో పేలి.
అదిగో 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 అమ్మో
పేలింది అనుకో నాయను చూసా
అరే చూసావా? ఇప్పటివరకు మూడు అసలు ఏది బ్యాలేదు, ఇది మాత్రం జుమ్ము అనేది.
ఇది కొంచెం డిఫరెంట్గా వచ్చింది.
ఏందయ్యా నువ్వు పెట్టావు అది పేలింది. కానీ
ఏం గోపి నీ చేతులు లేదు నీ చేతుల్లో ఏదో పవర్ ఉంది సార్.
ఒక్కసారి మొత్తం ఫైర్ ఫైర్ అయిపోయింది. దీంట్లో చూద్దాం ఒకసారి దీన్ని ఒకసారి టెస్టింగ్ దీన్ని కూడా.
ఆ,
ఇట్లా పెడదాం ఇట్లా
రివర్స్లో పెడుతున్నావా అదే ఆ, పేరు
జాగ్రత్త జాగ్రత్త ఇటు తిప్పు
ఇట్లా కదా ఆ, ఓకేనా?
పైకే. ఆ, ఓకే డన్. ఒయ్
ఏయ్
ఏ కూల్ కూల్.
బా ఆ.
Cool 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 cool
ఇంక అయిపోయినా ఐదేనా
Super super సూపర్
ఐదే వచ్చినాయి రా ఏది బాక్స్ ఏది
బా ఇంకొంచెంసేపు ఉంటే బాగుండేది
ఐదు పీసులు వచ్చాయి అదిరిపోయినాయి
ఛా.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్.